హిందూ సనాతన ధర్మంలో అనేక గ్రంథాలున్నాయి. అందులో ముఖ్యమైన గ్రంథం గరుడ పురాణం. ఎంతో ప్రాముఖ్యత ఉండే ఈ గరుడ పురాణాన్ని వేదవ్యాసుడు రచించాడు. పద్దెనిమిది మహాపురాణాలలో గరుడ పురాణం అత్యుత్తమైనదిగా పరిగణిస్తారు. దీనికి శ్రీ విష్ణుమూర్తిని అధిపతిగా భావిస్తారు. ఇలా ఉండగా గరుడ పురాణంలో ఎవరైనా అబద్ధాలు చెప్తున్నారా లేదా మోసం చేస్తున్నారా విషయాలను కొన్ని సంకేతాలను బట్టి తెలుసుకోవచ్చు. మరి ఆ సంకేతాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఎదుటి వారి మాటలను బట్టి ఎవరైనా వ్యక్తులను నమ్మి గుడ్డిగా మోసపోవటానికి అనేక కారణాలున్నాయని గరుడ పురాణంలో పేర్కొనబడింది. మీకు ఇతరులు అబద్ధం చెప్తున్నారనే విషయాన్ని మీరు అర్థం చేసుకోలేకపోవటం, వారు చెప్పే అసత్య విషయాలను గుడ్డిగా నమ్మటం జరుగుతుంది. కాబట్టి అబద్ధం చెప్పే వారి కదలికలను, మాటలను, కొన్ని సైగలను బట్టి వారు చెప్పే అబద్ధాలను గుర్తించవచ్చు. కళ్ళు గమనించాలి. గరుడ పురాణం ప్రకారం కళ్ళు, ముఖ కవలికలను బట్టి మనిషి మనసులో ఆలోచించే విషయాలను అర్థం చేసుకోవచ్చు. మనం మరొక వ్యక్తులతో మాట్లాడే సమయంలో వారి కళ్ళను జాగ్రత్తగా గమనించాలి. వారు మీతో అబద్ధం చెప్తున్నట్లయితే తను దూరంగా చూడడానికి ప్రయత్నిస్తాడు. ఎందుకంటే వారి చూపు ఒకే చోట స్థిరంగా ఉండదు. మాట్లాడుతున్నంతసేపు అటూ ఇటూ చూస్తూనే ఉంటారు. ఏదైనా విషయాన్ని దాచేందుకు గరుడ పురాణం ప్రకారం ఎవరైనా వ్యక్తి మీ నుంచి ఏదైనా విషయాన్ని దాచేందుకు ప్రయత్నిస్తున్నప్పుడు వారి బాడీ లాంగ్వేజ్, వారి చర్యలలో మార్పు కనిపిస్తాయి. అలాగే వారు ఏదైనా అబద్ధం చెప్తుంటే వారు కొంత భయంగా కనిపిస్తారు. కొన్నిసార్లు చాలా నిదానంగా మాట్లాడతారు, మరికొన్నిసార్లు గట్టిగా మాట్లాడటం మొదలు పెడతారు. అంతేకాదు మధ్య మధ్యలో మాట్లాడుతూ తడబడతారు. ఇలాంటి లక్షణాలు కనిపించిన వారు అబద్ధం చెప్తున్నారని అర్థం చేసుకోవాలి. అదే పనిగా కొందరు మాట్లాడే సమయంలో తమ చేతులు, కాళ్లను అదే పనిగా నిరంతరం కదుపుతూ ఉంటారు. మరికొందరు వ్యక్తులు కాళ్ల మీద కాలు వేసుకొని అడ్డంగా పెట్టుకొని కూర్చుంటారు. ఎవరైనా సరే అబద్ధాలు చెప్పినప్పుడు ఇలా చేస్తారని గరుడ పురాణంలో పేర్కొనబడింది. ఏ విషయంలోనైనా సరే సాధారణ అలవాట్లలో మార్పులను గమనిస్తుంటే వారు మీతో అబద్ధం చెప్తున్నారని అర్థం చేసుకోవచ్చు. ఎవరైనా మీతో అబద్ధం చెప్తున్నారంటే వారి శారీరక శ్రమలో మార్పు వస్తుంది. తరచూ మాట్లాడేటప్పుడు పొరపాట్లు చేస్తారు లేదా త్వరగా తన వాక్యాన్ని పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తారు. అంతేకాదు తమ పనిని త్వరగా పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తారు.